హాయ్ ఫ్రెండ్స్, ఈ కనిపించే బిల్డింగ్లో ఒక ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. అది సెకండ్ ఫ్లోర్లో. చాలా అందమైన బిల్డింగు, చాలా అందమైన ఏరియాలో ఉంది. ఏరియా ఎక్కడ ఉందంటే Bapannadora colony, Kakinada, Andhra Pradesh. Bapannadora colony, Kakinada, Andhra Pradesh. Bapannadora కాలనీలో నిజంగా చాలా క్లాస్ ఏరియా బాపన్నదొర కాలనీ. అలాంటి ఏరియాలో మనకు ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టమే. కేవలం 15 లక్షల రూపాయలే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఫ్లాటు. మంచి క్లాస్ ఏరియాలో 15 లక్షల రూపాయలే చెప్తున్నారు. రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు. అన్నీ G+1 బిల్డింగ్లే ఉంటాయి. ఈ గ్రూప్ హౌస్లో మనకి ఒక ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. మంచి ఫ్లాట్ కాబట్టి 15 లక్షల రూపాయలే చెప్తున్నారు. కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం దయచేసి వెంటనే డైరెక్ట్ ఓనర్నే సంప్రదించండి. ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఇది ఫేసింగ్ కూడా East facing flat. Bapannadora colony అనేసి అంటే సర్పవరం జంక్షన్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే ఎస్ఆర్ఎంటి మాల్కి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది. ప్రతిదీ ఈజీగా దొరుకుతుంది ఫ్రెండ్స్. 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం గల ఏరియా. ఎందుకంటే సిటీలోనే ఉంది కాబట్టి అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా బాపన్నదొర కాలనీ. కావాలి అంటే మాత్రం సంప్రదించండి.